కోట సత్తెమ్మ ముస్లింల ఇంటి ఆడపడుచు. కోట సత్తెమ్మసత్యం పలికే తల్లిగా, యజ్ఞోపవీతధారిణిగా, ముస్లింల ఇంటి ఆడపడుచుగా, భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా కోట సత్తెమ్మను పూజిస్తారు. త్రిశక్తి స్వరూపిణిగాను పిలిచే ఈ అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. సత్యం పలికే తల్లిగా, యజ్ఞోపవీతధారిణిగా, ముస్లింల ఇంటి ఆడపడుచుగా, భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా కోట సత్తెమ్మను పూజిస్తారు. త్రిశక్తి స్వరూపిణిగాను పిలిచే ఈ అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. స్వయంభూగా కొలువుదీరిన అమ్మవారికి ఏడాదికోసారి నిర్వహించే తిరునాళ్లను చూసి తరించాల్సిందే. కోట సత్తెమ్మ శంఖచక్రాలను గదను ధరించి అభయముద్రతో దర్శనమిచ్చే చల్లని తల్లి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెంలో ఉంటుంది అమ్మవారి ఆలయం. 11వ శతాబ్దం నాటి నుంచి ఉన్న క్షేత్రానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తారు. ఇక్కడ కొలువైన అమ్మవారు 10 అడుగుల ఎత్తులో సకల ఆభరణాలతో పాటుగా యజ్ఞోపవీతాన్ని ధరించి భక్తులకు దర్శనమివ్వడం విశేషం. స్థానికులు, చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వాళ్లు తమ ఇలవేల్పుగా, ఆడపడుచుగా కొలిచే కోట సత్తెమ్మ ఇక్కడ ఎలా కొలువుదీరిందంటే, ఒకప్పుడు నిడదవోలును నిరవధ్యపురం అని పిలిచేవారట. ఈ ప్రాంతాన్ని రుద్రమదేవి భర్త అయిన వీరభద్ర చాళుక్యుడు పాలించేవాడు. నిడదవోలును కోటగా ఏర్పరుచుకుని అనేక యుద్ధాలు చేసేవాడు. ఆ కోటలోనే అమ్మవారు స్వయంభూగా వెలిసిందట. కాలక్రమేణా కోట శిథిలం కావడంతో పాటు అమ్మవారి విగ్రహము కనుమరుగైందట. అలా అదృశ్యమైన అమ్మవారు 1934లో నిడదవోలు మండలం తిమ్మరాజుపాలేనికి చెందిన దేవులపల్లి రామమూర్తి శాస్త్రి అనే భక్తుడి పొలంలో బయటపడింది. దొరికిన విగ్రహాన్ని ఆ పొలంలోనే ఉంచి పూజలు చేసేవారు. కొన్నాళ్లకు ఆ భక్తుడికి అమ్మవారు కలలో కనిపించి ఆలయం నిర్మించమని ఆదేశించడంతో తన పొలంలోని కొంత భాగాన్ని ఆలయ నిర్మాణానికి కేటాయించి విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించాడట. అప్పటినుంచి నేటి వరకు కోరికలు తీర్చే కొంగు బంగారంగా, వరాలిచ్చే చల్లని తల్లిగా అమ్మవారిని పూజిస్తున్నారు భక్తులు. సారె సమర్పిస్తారు. విశాలమైన ప్రాంగణంలో పచ్చని కొబ్బరి చెట్ల మధ్య కనిపించే ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు పంచముఖ ఆంజనేయస్వామి.
అమ్మవారిపైన భక్తితో స్థానికులు కోట సత్తెమ్మ, కోట సత్యనారాయణ, సత్యం వంటి పేర్లు ఎక్కువగా పెట్టుకోవడం ఇక్కడ కనిపిస్తుంది. ఆలయానికి చుట్టుపక్కల ఉండే ముస్లింలు సైతం అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించడమే కాకుండా ప్రత్యేక సందర్భాల్లో ఆలయానికి వచ్చి జగన్మాతను పూజించి మొక్కుల రూపంలో చీర, సారెను సమర్పించుకుంటారు. అమ్మవారికి రోజువారీ చేసే పూజలు కాకుండా శరన్నవరాత్రి ఉత్సవాలు, మార్గశిర మాసంలో ప్రత్యేకంగా తిరునాళ్లు నిర్వహిస్తారు. మార్గశిర పౌర్ణమిని అమ్మవారి జన్మదినంగా పరిగణించి 5 రోజుల పాటు ఘనంగా జరిపించే తిరునాళ్లను చూసి తీరాల్సిందేనని అంటారు. ఈ వేడుకల్లో చివరి రోజున ఆలయ ఆవరణలో నిర్వహించే గరగోత్సవాన్ని వర్ణించేందుకు మాటలు చాలవు. అలాగే ప్రత్యేకంగా జరిపే బాణసంచా వేడుకలు తిలకించేందుకు అనేక ప్రాంతాల నుంచి జనం తరలివస్తారు. అమ్మవారిని దర్శించుకోవడంతోనే వెనక్కి తిరిగి వచ్చేయరు భక్తులు. సంతానం లేనివారు ఈ ప్రాంగణంలో ఉన్న సంతాన వృక్షాన్ని పూజించి ముడుపు కడతారు. ఇక పిల్లలు కలిగాక అమ్మవారి సన్నిధికి వచ్చి నామకరణం చేయడంతో పాటు తులాభారంతో మొక్కులు తీర్చుకునేందుకు ఆసక్తి చూపిస్తారు. అలాగే వివాహం కానివారు అమ్మవారిని పూజించి వివాహమయ్యాక మళ్లీ వచ్చి ప్రత్యేకంగా మొక్కులు చెల్లించుకోవడము ఇక్కడ కనిపిస్తుంది. ఎలా చేరుకోవచ్చు? కోట సత్తెమ్మ ఆలయానికి రైల్లో రావాలనుకునే భక్తులు నిడదవోలు రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోడ్డు మార్గంలో వచ్చేవారు రాజమహేంద్రవరం లేదా పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మీదుగాను ఆలయానికి చేరుకోవచ్చు.